అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం మన యూట్యూబ్ ఛానల్లో తమిళనాడులోని కడలూర్ జిల్లాలో కొలువై ఉన్న చిదంబరంలోని నటరాజస్వామి వారి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ దేవాలయానికి తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. ఈ తొమ్మిది ద్వారాలలోనూ నాలుగు పెద్ద గాలిగోపురాలు ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా విభిన్నంగా ఉంటుంది. ఆలయ రూపకల్పనలో మనకు ఉన్న తొమ్మిది ద్వారాలు మానవ శరీరాల్లోని నవరంధ్రాలను సూచిస్తాయి. గర్భగుడిని ఒక ప్రక్కనున్న కనకసభై అనే వేదిక పైన మనకు పంచాచరపదై అనే ఐదు మెట్లు ఉంటాయి. వీటిని ఎక్కి మనం స్వామివారిని చేరుకోవాల్సి ఉంటుంది. కానీ భక్తులకు అక్కడికి ప్రవేశం లేదు. ఇక్కడ మనకు స్వామివారు మూడు రూపాలలో దర్శనమిస్తారు. ఒకటి బంగారు తాపడం చేసిన వేదికను చిదంబరం ఆలయపు గర్భగుడిలో మనం చూడవచ్చు. ఇందులో స్వామివారి ప్రతిమ నటరాజస్వామిగా ఆ రూపంలో మనకు దర్శనమిస్తుంది. అంతేకాకుండా దీన్ని మనము సంపూర్ణ రూపమని చెబుతాము. ఇది కాకుండా మనకు అసంపూర్ణమైన రూపం ఒకటి ఉంటుంది. దాన్ని స్ఫటిక రూపంలోని చిదంబరమౌళీశ్వర్ అని పిలుస్తారు. ఇది కాకుండా నిరాకారమైన రూపం, దీన్నే చాలామంది చిదంబర రహస్యంగా పిలుస్తారు. పంచభూతాల్లో ఒకటైన ఆకాశాన్ని ప్రతీకగా గర్భగుడిలోని ఖాళీ స్థలం మనకు కనిపిస్తూ ఉంటుందట. దీనినే మనం చిదంబర రహస్యం అని పిలుస్తాము. అందుకే మనకు చిదంబరంలోని నటరాజస్వామి వారి ఆలయం పంచభూత లింగాలలో ఒకటిగా కొలవబడుతుంది. ఆకాశలింగాన్ని ప్రతిరూపిస్తున్న ఈ చిదంబర ఆలయంతో పాటు మనకు మిగిలిన ఏకాంబరేశ్వర స్వామి ఆలయం, దీనిని మనము భూస్వరూపంగా భావిస్తున్నాం. అలాగే నీటి స్వరూపంగా మనము జంబుకేశ్వర స్వామి వారి ఆలయాన్ని, అగ్నిస్వరూపంగా అరుణాచలేశ్వర స్వామిని, గాలి స్వరూపంగా శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కొలుస్తాం. మనం ముందుగా చెప్పుకున్నట్టు స్వామివారిని ఇక్కడ ఆకాశ రూపంలో కొలుస్తారు. ఆలయంలోని గర్భగుడి వెనుక చిత్రకూటం అనే రహస్య ప్రదేశం ఉంది. అక్కడ తెర వెనుక ఆకాశలింగం ఉంటుంది. దీనిని శివుని యొక్క రూపాహిత స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ స్థలాన్ని చిదంబర రహస్యం అంటారు. అంతేకాకుండా ఈ ఆలయాన్ని చోళులు చిదంబరంలోని శివును తమ కుటుంబ దైవంగా భావించేవారు. ఈ ఆలయ గోపురం బంగారు తాపడంతో చేయబడి ఉంటుంది.
ఇది చిదంబరంలోని నటరాజస్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను చూసినందుకు మీకు మా ధన్యవాదాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.